Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు, తెలంగాణ CM revanth reddy త్వరలో సమావేశం కానున్నారని తెలుస్తోంది. విభజన సమస్యల పరిష్కారం కోసం ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశమై చర్చలు జరపనున్నట్లు సమాచారం. ఇందుకోసం ఏపీ సీఎం చంద్రబాబు చొరవ చూపినట్లు అధికారిక వర్గాలు తెలిపాయి. ఏపీలో చంద్రబాబు, తెలంగాణలో revanth reddy ముఖ్యమంత్రులుగా బాధ్యతలు చేపట్టాక రెండు వేల ఇరవై నాలుగు జులైలో తొలిసారి ఇరువురు భేటీ అయ్యారు. అప్పట్లో తెలంగాణలో ప్రజాభవన్లో జరిగిన సమావేశంలో విభజన సమస్యలపై చర్చలు జరిపారు. విడిపోయి పదేళ్లైనా చట్ట ప్రకారం జరగాల్సిన పంపకాలు పూర్తి కాకపోవడంపై ఇరువురు ముఖ్యమంత్రులు దృష్టి సారించినట్లు అధికారులు వెల్లడించారు. అయినప్పటికీ ఇంకా పరిష్కృతం కాని సమస్యలపై తాజాగా మరోమారు భేటీ కావాలని ఏపీ సీఎం చంద్రబాబు భావిస్తున్నట్లు తెలిపారు. అయితే ముఖ్యమంత్రుల భేటీకి సంబంధించి ఇప్పటి వరకు అధికారికంగా ఎలాంటి ప్రకటన వెలువడలేదు.